హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ గ్రీన్ వరల్డ్ ఈరోజు నేను చెప్పబోయే కథ పేరు మంచికి మంచి చెడుకు చెడు అవ్వా అనే గ్రామంలో నిరుపేద బ్రాహ్మణుడు ఒకడు ఉండేవాడు అతడు చదువుకోలేదు ఎంత ప్రయత్నించినా ఎక్కడా చేయడానికి తగిన పని దొరకలేదు అందువల్ల చేసేది లేక రోజు ఇంటింటికి వెళ్ళి బిచ్చిమెత్తుగా వచ్చిన బియ్యాన్ని పిండిని బార్యకిచ్చేవాడు ఆయన వండి పెడితే భార్య పిల్లలు నలుగురు పిల్ల భార్య పిల్ల భార్య భర్తలు నలుగురు పిల్లలు తలా కొంచెం తినేవారు ఒక్కొక్కసారి బిచ్చమెత్తిని పిల్లలకు మాత్రమే సరిపోయేది అలాంటప్పుడు ఆలు మొగలు ఆకలితోనే పడుకునేవారు బిచ్చమెత్తిన దానితో కుటుంబం అంతా ఎప్పుడూ కానీ కడుపు నిండా తిన్న పాపాను పోలేదు ఆ సంగతి తెలిసిన మరో మార్గం కనిపించక బ్రాహ్మణుడు బాధపడుతూ అలాగే కాడం గడపసాగాడు ఆ దుసి తట్టుకోలేక అతని భార్య నువ్వు తెచ్చేది ఒక పూట గడవడానికి కూడా చావడం లేదు కుటుంబ పోషణకు నువ్వు ఏదైనా మరొక మార్గం ఆలోచించక తప్పదు అన్నది ఆ సంగతి నాకు తెలుసు లక్ష్మి మరొక మార్గం కనిపించడం లేదు నన్ను ఏం చేయమంటావు నువ్వే చెప్పు అన్నాడు బ్రాహ్మణుడు తల తలపట్టుకుంటూ లక్ష్మి లక్ష్మి కొంచెంసేపు ఆలోచించింది మన రాజుగారు అని విన్నాను నువ్వు వెళ్ళి ఆయన్ని దర్శిస్తే సహాయపడగలనుకుంటున్నాను అన్నది సరే అలాగే వెళ్తాను ఆయన నాకు ఏదైనా దానంగా ఇచ్చినప్పుడు ఆశీర్వదించడం ఎలాగో నాకు తెలియదే అన్నాడు బ్రాహ్మణుడు అనుమానంగా అదేం పెద్ద సమస్య కాదు ఆ సమయంలో నీ మనసులో తోచింది చెప్పు చాలు అన్నది లక్ష్మి ఎంతో నమ్మకంతో మర్నాడు తెలవారగానే బ్రాహ్మణుడు రాజదర్శనానికి బయలుదేరాడు రాజభవంతి వద్దకు చేరగానే భటులు అతన్ని రాజు దగ్గరకు తీసుకువెళ్ళారు అతడు రాజుకు తన దయనీయమైన పరిస్థితిని గురించి వివరించాడు అంతా విన్న రాజు నీకేం కావాలో చెప్పు అన్నాడు మహాప్రభు ఆ సంగతి నాకన్నా తమకే బాగా తెలుసు నేను ఒక నిరుపేద బ్రాహ్మణుని అంత మాత్రమే చెప్పగలను అంటూ వినయంగా నమస్కరించుకున్నాడు బ్రాహ్మణుడు ఆ తర్వాత కొంతసేపటికి తల పైకెత్తి మంచి ఎప్పుడు మంచి చెడు ఎల్లప్పుడూ చెడుగానే ఉంటుంది అన్నాడు చేయి పైకెత్తి రాజు పన్నహాసం చేసి ఒక చీటి తీసి అందులో ఏదో బ్రాహ్మణుడికి బ్రాహ్మణుడికిచ్చి దీన్ని తీసుకెళ్లి కోశా కోశాధికారికి చూపించు అన్నాడు బ్రాహ్మణుడు దానిని చూసి దానిని తీసుకొని కోశాధికారి దగ్గరికి వెళ్ళాడు కోశాధికారి బ్రాహ్మణుడికి ఇచ్చిన చీటీ తీసి చవి అతనికి ఒక వెండి కాసు ఇచ్చాడు బ్రాహ్మణుడు వెండి కాసును తీసుకెళ్లి బార్యకిచ్చాడు ఆమె దాంతో కావలసిన వాటిని కొనుక్కొని రావడంతో ఆ రాత్రి కుటుంబంలోని వారందరూ తృప్తిగా కడుపు నిండా తిన్నారు మరునాడు కూడా బ్రాహ్మణుడు రాజు దర్శనానికి వెళ్ళాడు రాజు చీటీలో ఏదో రాసి ఇచ్చాడు దానిని అతడు కోశాధికారికి చూపగానే అతడు మరొక వెండి కాసు ఇచ్చాడు ఇలా మూడు నాలుగు రోజులు గడిచాయి దాన్ని చూసిన కావల భటుడికి బ్రాహ్మణుడు రోజు తప్పకుండా వస్తున్నాడు తెలుసుకోవాలన్న ఉత్సుకత కలిగింది ఐదో రోజు భటుడు బ్రాహ్మణుడు వెనక్గా అతన్ని అనుసరించి వెళ్ళాడు బ్రాహ్మణుడు నాణం పుచ్చుకొని నగల పొరిమేలను దాటి తన గ్రామం దారి పడుతుండగా వెనక నుంచి భటుడు అతని భుజం తట్టాడు బ్రాహ్మణుడు వెనక్కి తిరిగి చూడగానే అయ్యా తమ రోజు తప్పకుండా వస్తున్నారు రాజదర్శనం చేసుకుని చీటీ తీసుకొని వెళ్ళి కోశాధికారి నుంచి కాసు పుచ్చుకొని వెళ్తున్నారు మరి మమ్మల్ని రాజదర్శనానికి ఉచితంగా అనుమతిస్తున్న నన్ను అసలు పట్టించుకోవడం లేదు నాకు ఇవ్వవలసిన అంటు భటులు మాటను పూర్తి చేయకముందే బ్రాహ్మణుడు వెనక్కి తిరిగి తన గ్రామం కేసి వేగంగా వెళ్ళిపోయాడు మరునాడు బ్రాహ్మణుడు యథాప్రకారం రాజును చూడడానికి వచ్చాడు అతడు కోశాధికారి కార్యాలయం నుంచి వెలుపలికి రాగానే అయ్యా కా ఆగు అంటూ అక్కడికి వచ్చాడు భటుడు ఆగి ఏమిటి అన్నట్లు చూశాడు బ్రాహ్మణుడు నీకోసంగా చెప్పాలి రాజుగారు నీపై ఆగ్రహంతో ఉన్నారు అన్నాడు భటుడు బ్రాహ్మణుడు కొంతసేపు మౌనంగా ఊరుకున్న తరువాత రాజుగారికి నా మీద కోపం కలిగేలా నేను ఆంటి తప్పు చేయలేదే నా మీద నాయకునకెందుకు కోపం అన్నాడు భటుడు అతన్ని సమర్పించి అటు ఇటు ఒకసారి చూసి నేను రాత్రి అలిచిపోయిన రాజుగారి పాదాలు ఒత్తుతుండగా నా దగ్గరికి వచ్చి వెళ్తున్న బ్రాహ్మణు చూశావు కదా అతడు దివించేటప్పుడు అతని నోటి నుంచి దుర్వాసన వెలువడుతుంది అన్నారు అయినా దిగజ రాజుగారితో నిన్ను దగ్గరికి రానియొద్దు అని చెప్పడానికి నేనవని నేనెంతవాణ్ణి అన్నాడు గుసగుసలాడుతున్నా మెల్లగా అట్లు మెల్లగా అవునవును నువ్వేలా చెప్పగలవు అయినా ఆ సంగతి చెప్పినందుకు నాకు చాలా కృతజ్ఞుంది ఇకపై జాగ్రత్త వహిస్తాను రేపు రాజుగారిని దీవించడానికి ఆయన్ని సమీపించేటప్పుడు నోటికి అడ్డంగా కండువా చుట్టుకుంటాను అంటూ బ్రాహ్మణుడు వెళ్ళిపోయాడు మరునాడు బ్రాహ్మణుడు రాజదర్శనానికి వెళ్ళినప్పుడు నోటికి ముక్కుకు అడ్డంగా కండువాను చుట్టుకుని వెళ్ళాడు అదృష్టవశాత్తు రాజు దానికి దాని గురించి ఆరా తీయకుండా ఎప్పట్లాగే చీటీ ఇచ్చి పంపేశాడు భటుడు తనను ఆ రోజు వెంబడించకపోవడం కూడా బ్రాహ్మణుడికి ఇంతగా కనిపించలేదు ఆనాటి రాత్రి రాజుగారి కాళ్ళు ఒత్తుతూ బ్ర భటుడు కాళ్ళు ఒత్తుతూ భటుడు రోజు ఉదయం తమ దర్శనానికి వచ్చే బ్రాహ్మణుడు మహా పొగరబోధు ప్రభువు అన్నాడు యథాలాపంగా అంతవరకు పడుకున్న రాజు లేచి కూర్చుంటూ ఎందుకలా చెబుతున్నావు ఎంతో వినయం చూపుతూ భగవద్భక్తి గల మృదు స్వభావిలా కనిపిస్తున్నాడే రోజు నన్ను దివిస్తాడు కూడా అన్నాడు అతడు ఈరోజు నోటికి అడ్డుగా కడ్డువాను చుట్టుకు రావడం తమరు చూశారు కదా అని అడిగాడు భటుడు తలెత్తకుండా రాజుగారి పాదాలు ఒత్తుతూ చూశాను బహుశా పన్ను నొప్పి లాంటిదేదో ఉంటుంది అన్నాడు రాజు దాన్నంతగా పట్టించుకోకుండా కాదు ప్రభు ఎందుకలా చుట్టుకుంటామని నేను అడిగితే అతడు ఏం చెప్పాడో తెలుసా అతడు జీవించడానికి మిమ్మల్ని సమీపించేటప్పుడు మీ చెవి నుంచి వెలువడే దుర్వాసనను భరించలేక అలా చుట్టుకున్నానని చెప్పాడు ప్రభు చెట్టుకున్నానని చెప్పాడు ప్రభు అని భటుడు అన్నాడు రాజు ఆ తర్వాత మరేం మాట్లాడలేదు గాఢంగా నిట్టూర్చి పనుకున్నాడు బ్రాహ్మణుడు రోజు తనని దీవిస్తూ చెప్పే మంచి ఎప్పుడు మంచి చెడు ఎల్లప్పుడూ చెడుగానే ఉంటుంది అనే మాట ఆయన మనసులో కదలాడసాగింది మరునాడు బ్రాహ్మణుడు నోటికే అడ్డుగా ఎలాంటి కట్టు లేకుండా రాజభవనానికి వచ్చాడు అతడు అక్కడి నుంచి తిరిగి వెళ్తుండగా భటుడు అడ్డుపడి నాకు ఇవ్వాల్సిన ఈనాము ఇవ్వకుండా నువ్వు తప్పించుకోలేవు అన్నాడు భటుడు బ్రాహ్మణుడు నన్ను క్షమించు ఆ సంగతి మర్చిపోయాను అంటూ బ్రాహ్మణుడు కొంతసేపు ఆగి ఈరోజు వెండి కాసును నేను వదులుకుంటాను నువ్వు ఈ చీటీని పట్టుకెళ్ళి కోశాధికారి నుంచి నా తరఫున వెండి కాసును పొచ్చుకో అని చీటీని ఇచ్చి బ్రాహ్మణుడు గబగబా వెళ్ళిపోయాడు భటుడు ఉత్సాహంగా వెళ్ళి చీటీని కోశాధికారికి చూపాడు దాన్ని చదివిన కోశాధికారి భటుణ్ణి కాసేపు ఆగమన్నాడు అంతలో రాజభట రాజభవనంలోని ఇద్దరు అంగరక్షకులను వెంటబెట్టుకుని చుర చురకుడు అక్కడొచ్చాడు అక్కడికి వాళ్ళు భటుడిని పెడరెక్కలు విడిచిపెట్టుకోగా చురకుడు వాడి ముక్కు చెవులు కోసేశాడు నిత్తురోడుతూ భటుడు కోశాధికారి మీద ఫిర్యాదు చేయడానికి భవనానికి పరిగెత్తాడు బ్రాహ్మణుడికిచ్చిన చీటీ నీ చేతికి ఎలా వచ్చింది అని రాజుగారు అడిగాడు భటుడిని ప్రభు నేను ఈనామో అడిగాను దానికి బదులు అతడు ఈ చీటి ఇచ్చాడు అన్నాడు భటుడు ప్రేద బ్రాహ్మణుడితో నువ్వు లేనిపోని అబద్ధాలు చెప్పావు అందుకు తగిన శిక్ష అనుభవించక తప్పదు కదా అన్నాడు రాజు